మేజర్ అయినా మైనర్ అయినా ప్రతి ఒక్కరూ చట్టానికి లోబడే ఉండాలని రాజం సీనియర్ సివిల్ జడ్జి శారదాంబ స్పష్టం చేశారు. శనివారం రాజం ప్రభుత్వం జూనియర్ కళాశాలలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో ఆమె పాల్గొని మాట్లాడారు. ఈ సదస్సులో ఆమె విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పించారు. ర్యాగింగ్, మహిళల రక్షణ, సైబర్ నేరాలు వంటి అంశాలపై విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో చట్టపరమైన వివరాలను ఇచ్చారు. చట్టాల పట్ల అవగాహన పెరిగితే సమాజం సురక్షితంగా, శాంతియుతంగా మారుతుందని ఆమె తెలిపారు. జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సులో జూనియర్ సివిల్ జడ్జి నైమిష అతిథిగా పాల్గొని మాట్లాడారు. చట్టాన్ని గౌరవించడం ప్రతి పౌరుడి కర్తవ్యమని, విద్యార్థులు న్యాయస్ఫూర్తితో ముందుకు సాగాలని శారదాంబ సూచించారు. సీనియర్ న్యాయవాది రెడ్డి విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు శ్రీనివాస జయదేకు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రామారావు, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ స్వప్న హైందవ, రెడ్ క్రాస్ ప్రతినిధులు కొత్త సాయి, పెంకి చైతన్య, ఇతర ప్రముఖులు హాజరయ్యారు.
చేయమని కూడా ఉంది. ఇప్పుడు మేడం చెప్పారు కదా, ఇంట్లో నుండే మీరు అన్నీ కూడా చేసుకోవచ్చు, ఎవరు కూడా వెళ్ళక్కర్లేదు. కంప్లైంట్ ఎక్కడ స్టేషన్, నియరెస్ట్ స్టేషన్ ఏదో ఎక్కడికి మీరు దగ్గరలో ఉన్నారో అక్కడ ఇస్తే ఆటోమేటిక్గా అది మీ జ్యూరిస్డిక్షన్ ఫార్వర్డ్ అవ్వడం జరుగు జరుగుతుంది. అక్కడ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. మూడోది ఏంటంటే, ఎవరైనా అమ్మాయి మీద ఏదైనా లైంగిక వేధింపులు జరిగి ఆ అమ్మాయి మానసికంగా కానీ శారీరకంగా కానీ గాయం జరిగినప్పుడు, గాయం తగిలితే కనుక ఆ అమ్మాయికి ఫస్ట్ ఏంటి కాంపన్సేషన్ ఇవ్వాలని కూడా ఈ యాక్ట్లో చెప్పడం జరిగింది. ఎందుకు కాంపన్సేషన్ అంటే ఇక్కడ ఏమవుతుందంటే చాలా చాలా సిచ్యుయేషన్స్లో ఒక అమ్మాయి ఏదైనా లైంగిక వేధింపులకు గురి అయ్యి పబ్లిక్లో తెలిసినప్పుడు ఆ అమ్మాయిని తల్లిదండ్రులు కూడా యాక్సెప్ట్ చేయడం మానేస్తారు.
బాబు మనవరాలు బయలుదేరారు. నేను అర్ధ గంట మినిట్స్.
ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళడము భయపడుతున్నారు తల్లిదండ్రులు, ఏంటి ఇంత అల్లరైపోయింది ఈ అమ్మాయిని మనం ఎలా సేవ్ చేస్తాము.
వెయిట్ చేస్తే నేను ఇప్పుడు బయటకు వచ్చి బాబుతో మళ్ళీ మాట్లాడతాను.
ఈ విషయాల్లో అతి దారుణంగా ఏడ్చిన కేసులు కూడా నాకు తెలుసు.
భోజనం పెడుతుందో భోజనం చేస్తుందో తెలియదు.
జూనియర్ కోర్టు దారుణమైన సంఘటన జరిగిన తర్వాత ఈ యాక్ట్ అనేది స్పెషల్గా చైల్డ్ ప్రొటెక్షన్ కోసం మళ్ళీ ఇది తీసుకురావాల్సి వచ్చింది. అయితే రేప్ రేప్ కేసు కింద అయితే మీకు ఐపీసీ ప్రొటెక్ట్ చేస్తుంది. బట్ ఒక మైనర్ చైల్డ్ అబ్యూజ్కి గురైతే అక్కడ రేప్ జరగక్కర్లేదు, ఆమె ఇబ్బంది పడే విధంగా మేడం ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తేడా, ఇబ్బంది పడడం అంటే ఏంటి అవన్నీ, ఆ ఇబ్బంది పడే విధంగా కూడా బిహేవ్ చేసినప్పుడు ఆమెని ఎలా ప్రొటెక్ట్ చేయాలన్నది ఈ యాక్ట్ కింద కవర్ చేయడం జరిగింది. అయితే ఇందులో సీరియస్ అఫెన్సెస్ జరిగాయని వాటిని ఉదాహరణ తీసుకోమని చెప్పట్లేదు, అంత ఎక్స్టెంట్కి వెళ్ళము ఉన్నది అందరం చూస్తుంటాము. బట్ ఇక్కడ ఏంటంటే ప్రొటెక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద ఈ పోక్సో యాక్ట్లో అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి కూడా ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇద్దరికి జరగడం, ఇద్దరికి అంటే కొంతమంది లైంగిక వేధింపులు అబ్బాయి మీద కూడా చేస్తుంటారు. ఆ విషయం అసలు ఆ యాక్ట్లో ఉందనే విషయం ఎవరు అసలు ఈవెన్ చూడరు కూడా.